సభలో ఆసీనులైన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. రూపాయలకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి నానో బెడ్షీట్ నూట నలభై
కావలి నడిబొడ్డున పొట్టి శ్రీరాములు సెంటర్ సెంటర్లో పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడికి సమావేశం కావటం, వారికి నివాళులు అర్పించడం, వారి ఆత్మ త్యాగానికి వారి బలిదానానికి మనందరం కూడా నివాళులు అర్పించి వారి ఫలాలను మన అందరం కూడా అనుభవిస్తూ ఈరోజు మనం స్వేచ్ఛ వాతావరణంలో జీవిస్తున్నాం.
తొంభై తొమ్మిది రూపాయలు.
దానికి సంకేతంగా వారిని ఈరోజు అందరూ కూడా నెమరు వేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించి కావలి పట్టణానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా ఈ ప్రాంతానికి విచ్చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఒక మెట్టు ముందుకేసి మా కులానికి చెందిన వ్యక్తి, అందరికీ ఆరాధ్య దైవం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, తెలుగు భాష గౌరవాన్ని పెంచేందుకోసం ఆత్మ త్యాగానికి బలైనటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని రంగులు వేయించడం, దాన్ని ఒక తుప్పు పట్టినటువంటి స్టీల్ కేసుని అంతటినీ కూడా రిపేర్ చేయించినందుకు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రమేష్ గారు, వారి కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారి ఆత్మ త్యాగానికి గుర్తుగా ఏ రోజైతే పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేను తేదీన తను అసువులు బాసాడో వారికి గుర్తుగా నాడు ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి నెహ్రూ గారు తెలుగు భాష మీద ప్రాతిపదిక మీద రాష్ట్రాలు ఇస్తాను అని చెప్పిన మీదట రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి నవంబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్రంగా అవతరించింది మన దేశంలో తెలుగు భాష మీద. ఆ ఒక్క రోజుని పొట్టి శ్రీరాములు గుర్తుగా పెట్టుకోవాలనే ఉద్దేశంతో జనవరి నవంబర్ ఫస్ట్ని పొట్టి శ్రీరాములు గారి ప్రోగ్రాంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుతున్నాం ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా. అయితే దురదృష్టం కావచ్చు, అదృష్టం కావచ్చు, రాజ్యాంగంలో వచ్చే మార్పులు కావచ్చు, ప్రజల్లో వచ్చిన మార్పులు కావచ్చు, ఈరోజు తెలుగు భాషగా ఉన్నటువంటి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు రెండు భాగాలుగా విడిపోతే, ఒకటి తెలంగాణ రాష్ట్రంగా, రెండు ఆంధ్ర రాష్ట్రంగా విడిపోయినప్పుడు ఇప్పుడు భాషా ప్రాతిపదికగా ఏర్పడిన రాష్ట్రాన్ని, అప్పుడు ఉమ్మడి రాష్ట్రాన్ని నవంబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు పొట్టి శ్రీరాములు మనం ఎలా స్మరించుకుంటున్నామో, ఎలా నివాళులు అర్పిస్తున్నామో, ఎలా వారిని స్మరించుకుంటున్నామో ఆ డేట్ ఇప్పుడు రద్దయింది కాబట్టి, మళ్ళా కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి కాబట్టి జూన్ రెండో తేదీ ఆంధ్రప్రదేశ్ ఒక బలవంతపు పరిస్థితుల్లో, తెలంగాణ వాళ్ళ ఉద్యమానికి బలైనటువంటి పరిస్థితుల్లో మనం ఒట్టి చేతులతో ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆ మహానుభావుడి పేరును ఆ రోజున స్మరించకూడదు. కాబట్టి ఆయన చనిపోయి ఏ రోజైతే ఉందో ఆ రోజున ఆయన పేరును మనం గుర్తించుకోవాలన్న ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం, ఈ రోజు ఉన్నటువంటి ఫ్రంట్ ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వం పొట్టి శ్రీరాములు సేవలు మర్చిపోకూడదు. పొట్టి శ్రీరాములు గారు తీసుకున్నటువంటి బలిదానాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ నవంబర్ ఒకటో తేదీన మనం ఆంధ్ర రాష్ట్ర అవతరణ అంటున్నాం. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ రద్దయింది కాబట్టి ఆయన పేరును మనందరం కూడా జీవితకాలం భావిత భావిత పౌరులందరూ కూడా గుర్తుంచుకోవాలి, రాబోయే తరాలు కూడా గుర్తుంచుకోవాలి, రాబోయే భవిష్యత్తులో కూడా ఆయన పేరు స్మరించుకోవాలి. అంటే ఏదో ఒక రోజున ఆయన పేరును స్మరించాలన్నప్పుడు ఈ డిసెంబర్ పదిహేనో తేదీన ఆయన మరణించిన రోజు కాబట్టి దీన్ని ఆత్మ తర్పణ దినోత్సవంగా ఈ రోజున దాన్ని నామకరణం చేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా.